Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. సహస్ర, ఏదో గూడు పుటాని చేస్తున్నావు, అదేంటో తెలుసుకుంటాను అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు లక్ష్మి రెడీ అయి కిందికి వస్తూ ఉంటుంది. అమ్మా నాన్నలు గుడి దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు. విహారీ గారు త్వరగా వెళ్ళి సంతాన లక్ష్మి వ్రతం పూర్తి చేసుకుని వద్దామని చెప్పారు. త్వరగా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళాలి అని లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. యమునమ్మ హాల్లోనే కూర్చొని ఉన్నారు. యమునమ్మకు ఏం చెప్పి బయటకు వెళ్ళాలి అని లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి కిందికి వెళ్తుంది. లక్ష్మి రెడీ అయ్యావా అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. రెడీ అయ్యానమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. త్వరగా కిచెన్లోకి పద, పని ఉంది అని చెప్పి యమున అంటుంది. యమునమ్మ మీతో ఒక విషయం చెప్పాలి అని లక్ష్మి అంటుంది. ఏంటో చెప్పు లక్ష్మి అని చెప్పి యమున అంటుంది. అమ్మా గుడికి వెళ్ళి రావాలి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. గుడికా, వెళ్ళు లక్ష్మి అని చెప్పి యమున అంటుంది. ఇక అప్పుడే సహస్ర వచ్చి లక్ష్మి నీతో పాటు నేను కూడా గుడికి వస్తాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. మీరు నాతో పాటు గుడికి వస్తారా అని లక్ష్మి షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. అదేంటి లక్ష్మి అలా అంటున్నావు, నేను వస్తా అంటుంది గుడికి మాత్రమే అని చెప్పి సహస్ర అంటుంది. అది కాదమ్మా, గుడి నుంచి నేను ఆఫీస్కి వెళ్తాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. పర్వాలేదు లక్ష్మి, గుడి వరకు నీతో వస్తాను, గుళ్ళో పూజ చేయించుకొని సరాసరి నేను ఇంటికి వస్తాను, నువ్వు ఆఫీస్కి వెళ్దు అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి టెన్షన్ పడుతూ కిచెన్లోకి వెళ్తుంది. లక్ష్మి ఎందుకు టెన్షన్గా ఉన్నావు అని చెప్పి వసుధ అడుగుతూ ఉంటుంది. ఈరోజు నేను విహారీ గారు సుమంగళి వ్రతం చేయాలని అమ్మా నాన్న కోరుకుంటున్నారు. అమ్మా నాన్నలు గుడిలో అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. నేను గుడికి వెళ్దామనుకుంటే సహస్రమ్మ కూడా నాతో పాటు గుడికి వస్తా అంటుంది వసుదమ్మ అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. సహస్రను నేను మేనేజ్ చేస్తాను, నువ్వు వెళ్ళు లక్ష్మి అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. ఇక వసుధ హాల్లోకి వస్తుంది. సహస్ర లక్ష్మితో కలిసి గుడికి వెళ్తా అన్నావంట కదా, త్వరగా వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, లక్ష్మి నీకోసం వెయిట్ చేస్తుంది అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. సరే పిన్ని, నేను వచ్చే వరకు లక్ష్మిని వెళ్లకుండా మీరే చూసుకోవాలి అని చెప్పి సహస్ర స్నానం చేయడం కోసమని తన రూమ్కి వెళ్తుంది. ఇక ఈలోగా వసుధ లక్ష్మి దగ్గరకు వచ్చి, లక్ష్మి నువ్వు త్వరగా బయటికి వెళ్ళు, సహస్ర స్నానానికి వెళ్ళింది, సహస్ర వచ్చేసరికి నువ్వు గుడికి వెళ్ళిపోవాలి అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. Thanks Vasudhamma అని చెప్పి లక్ష్మి ఇంట్లో నుంచి బయటకు వస్తుంది. ఇక మరోవైపు విహారీ కూడా రెడీ అవుతూ ఉంటాడు. ఇంకా విహారీ రెడీ అయి కిందికి వస్తూ ఉంటాడు. ఇక సహస్ర కూడా రెడీ అయి కిందికి వస్తుంది. పిన్ని లక్ష్మి ఎక్కడా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. సహస్ర, లక్ష్మితో నీకేంటమ్మా పని, లక్ష్మి ఇప్పుడే కూరగాయల మార్కెట్కి వెళ్ళింది అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. అదేంటి లక్ష్మి గుడికి వెళ్దామని చెప్పి మార్కెట్కి వెళ్ళటం అని సహస్ర అడుగుతూ ఉంటుంది. అయ్యో, నేను ఆ విషయమే మర్చిపోయాను, కూరగాయలు లేవనేసరికి నేను వెళ్ళి తీసుకొస్తానని చెప్పి లక్ష్మి వెళ్ళింది అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఒసే లక్ష్మి, నువ్వు నా నుంచి తప్పించుకుని గుడికి వెళ్ళావు కదా అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక విహారీ కూడా రెడీ అయి వెళ్తూ ఉంటాడు. బావా ఎక్కడికి వెళ్తున్నావు అని సహస్ర అడుగుతూ ఉంటుంది. అర్జెంట్ వర్క్ ఉంది, ఆఫీస్కి వెళ్తున్న సహస్ర అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. బావా నీతో పాటు నేను కూడా వస్తాను అని సహస్ర చెప్తూ ఉంటుంది. సహస్ర నా ఫ్రెండ్ నా కోసం వేరే ఊరు నుంచి వచ్చి వెయిట్ చేస్తున్నాడు, అతన్ని పికప్ చేసుకుని వెళ్ళాలి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అది కాదు బావా, నేను చెప్పేది విను, నేను కూడా నీతో వస్తాను అని సహస్ర చెప్తూ ఉంటే please try to understand Sahasra, అర్జెంటుగా నేను వెళ్ళాలి అని విహారీ సహస్ర మాటను వినిపించుకోకుండా వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మి ఒక దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుంది. విహారీ లక్ష్మి వెనకే వెళ్ళి లక్ష్మిని పిక్ చేసుకుంటాడు. లక్ష్మి త్వరగా రా, మీ అమ్మ నాన్న గుడి దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక లక్ష్మి కూడా కారెక్కుతుంది. ఇక సహస్ర, భవా ఆ లక్ష్మిని తీసుకొని నువ్వు గుడికి వెళ్తావు కదా, నువ్వు ఆ గుడిలో సంతాన లక్ష్మి వ్రతం ఆ లక్ష్మితో కలిసి ఎలా చేస్తావో చూస్తాను అని చెప్పి సహస్ర మనసులో అనుకుని విహారీని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటుంది. ఇక గుడి దగ్గర ఆదికేశవులు గౌరీ వెయిట్ చేస్తూ ఉంటారు. ఏమయ్యా అమ్మాయి అల్లుడు ఇంకా రాలేదేంటయ్యా అని చెప్పి గౌరీ అడుగుతూ ఉంటుంది. వస్తారులేవే అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. ఒక్కసారి అమ్మాయికి ఫోన్ చేయ్యా అని చెప్పి గౌరీ చెప్తూ ఉంటే ఆదికేశవులు విహారీకి ఫోన్ చేస్తాడు. అల్లుడు గారు మీకోసం మేము గుడి దగ్గర వెయిట్ చేస్తున్నాం, మీరు బయలుదేరారా అని చెప్పి ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. ఒక్క ఐదు నిమిషాల్లో మీ ముందే ఉంటాం మామయ్య గారు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. గౌరీ ఐదు నిమిషాల్లో అల్లుడు గారు అమ్మాయి మన కళ్ళ ముందే ఉంటారంట అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. అయ్యా మనకు ఆశ్రయం ఇస్తున్న సహస్రమ్మ వాళ్ళ అత్తగారు చాలా మంచివాళ్ళు, ఒక్కసారి సహస్రమ్మ వాళ్ళ అత్తకు ఫోన్ చేసి మన అమ్మాయి అల్లుడిని చూడొచ్చని చెప్పి గుడి దగ్గరకు రమ్మని చెప్దామా, మనం ఎలాగూ మన అమ్మాయి అల్లుడి పేరు మీద సంతానలక్ష్మి వ్రతం చేపిస్తున్నామని నిన్న వాళ్ళ ముందు చెప్పాం కదా, ఇప్పుడు ఫోన్ చేసి రమ్మంటే వాళ్ళు కూడా మన అమ్మాయి అల్లుడిని చూస్తారు కదయ్యా అని గౌరీ అంటుంది. సరే గౌరీ నీ ఇష్టం, ఫోన్ చేసి చెప్పు, వాళ్లే వస్తారు అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. ఇక గౌరీ యమునకు ఫోన్ చేస్తుంది. ఏంటండి ఫోన్ చేశారు అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. ఈరోజు మా అమ్మాయి అల్లుడి చేతుల మీద సంతాన లక్ష్మి వ్రతం చేసించి రావి చెట్టుకు జంట అరటి పండ్లు కట్టిస్తున్నామండి, మీరు గుడి దగ్గరకు వస్తే మా అమ్మాయి అల్లుడిని చూడొచ్చు. మా అమ్మాయి అల్లుడు అమెరికాలో ఉంటారని మీకు ఇంతకు ముందు చెప్పాము, కానీ వాళ్ళను చూపించటం కుదరలేదు, ఇప్పుడు మీరు వస్తే చూడొచ్చు, ఒక్కసారి వీలు కుదిరితే గుడికి వస్తారా అని గౌరీ అడుగుతూ ఉంటుంది. సరే అండి తప్పకుండా వస్తాను అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది.
ఇక వెంటనే యమున, పండు గుడికి వెళ్ళొస్తాను, ఇంట్లో ఎవరైనా అడిగితే చెప్పు అని చెప్పి చెప్పి గుడికి బయలుదేరుతుంది. ఇక మరోవైపు ఆదికేశవులు గౌరీ ఇద్దరు కూడా గుడి దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు. విహారీ కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా గుడి దగ్గరకు చేరుకుంటారు. సహస్ర వాళ్ళను ఫాలో అవుతూ వస్తుంది. ఆదికేశవులు గౌరీ కనక మహాలక్ష్మిని విహారీని చూడగానే సంతోషపడుతూ ఉంటారు. ఇక గౌరీ కనక మహాలక్ష్మిని హగ్ చేసుకొని, అమ్మ కనకం ఎలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. బాగున్నానమ్మా, నువ్వెలా ఉన్నావు అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నిన్ను చూశాం కదమ్మా, ఇప్పుడు మేము సంతోషంగానే ఉన్నాము అని గౌరీ చెప్తూ ఉంటుంది. అల్లుడు గారు త్వరగా వెళ్ళి మీరు బట్టలు మార్చుకొని రండి, పంతులు గారు వెయిట్ చేస్తున్నారు, సంతాన లక్ష్మి వ్రతం చేద్దురుగాని అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. సరే మామయ్య గారు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఆదికేశవులు గారు ఒక్క నిమిషం ఆగండి, సంతాన లక్ష్మి వ్రతం అంటే ఎలా చేయాలో మీకు తెలియదనుకుంటా. అమ్మాయి అబ్బాయి ఇద్దరూ కూడా కోనేటిలో ఒకరినొకరు గట్టిగా పట్టుకొని మూడు మునగలు మునగాలి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. అవును కదయ్యా, పోయినసారి మనం సంతానలక్ష్మి వ్రతం చేపించినప్పుడు పంతులు గారు అలానే చేపించారు కదా, ఆ విషయాన్ని మనం మర్చిపోయినట్టున్నాము అని చెప్పి గౌరీ అంటుంది. సరే పంతులు గారు త్వరగా పదండి, మనం కోనేటి దగ్గరకు వెళ్దాం అని చెప్పి ఆదికేశవులు అంటాడు. రెండండి అని చెప్పి పంతులు గారు విహారీ కనక మహాలక్ష్మిని కోనేటి దగ్గరకు తీసుకెళ్లి ఇద్దరూ కూడా ఒకరినొకరు గట్టిగా పట్టుకొని నీటిలో మూడు సార్లు మునగండి అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక విహారీ కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఒకరినొకరు గట్టిగా హగ్ చేసుకొని నీటిలో మునుగుతూ ఉంటారు. ఇక సహస్ర అదంతా చూసి తట్టుకోలేకపోతుంది. ఎవరికీ కనిపించకుండా కోనేటిలోకి వెళ్తుంది. ఒసే లక్ష్మి, నా జీవితాన్ని నాశనం చేయాలని చూస్తావా? నా బావని నాకంటే ముందే తన్నుకుపోయావు, నిన్ను వదిలిపెట్టనే వదిలిపెట్టను అని సహస్ర మనసులో అనుకొని ఎవరూ చూడకుండా కోనేటిలోకి వెళ్తుంది. విహారీ కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా నీటిలో మునిగినప్పుడు సహస్ర వెనుక నుంచి వెళ్ళి విహారీ నుంచి లక్ష్మిని పక్కకు లాగి లక్ష్మి నోటిని గట్టిగా మూసేస్తుంది. ఊపిరాడకుండా చేస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి సహస్ర నుంచి విడిపించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. సహస్ర ఎవరు గుర్తుపట్టకుండా మొహానికి మాస్క్ వేసుకొని ఉంటుంది. ఇక విహారీ లక్ష్మి లక్ష్మి అని చెప్పి గట్టి గట్టిగా పిలుస్తూ ఉంటాడు. అల్లుడు గారు ఏమైంది అని చెప్పి ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. లక్ష్మి కనిపించట్లేదు మామయ్య గారు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అక్కడే ఎక్కడో ఉంటుంది అల్లుడు గారు చూడండి అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. ఇక విహారీ లక్ష్మి కోసం కోనేరంతా కూడా వెతుకుతూ ఉంటాడు. ఇక సహస్ర లక్ష్మిని ఊపిరాడకుండా చంపేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే సడన్గా లక్ష్మి సహస్రను పక్కకు నెట్టేసి ఒక్కసారిగా పైకి లేస్తుంది. విహారీ పరిగెత్తుకుంటూ నీళ్ళలోనే లక్ష్మి దగ్గరకు వెళ్ళి లక్ష్మి లక్ష్మి ఏమైంది లక్ష్మి అని చెప్పి అడుగుతూ ఉంటారు. విహారీ గారు ఈ నీళ్ళల్లో ఎవరో ఉన్నారు, నన్ను చంపాలని ప్రయత్నం చేశారు, నా నోటిని గట్టిగా మూసేశారు అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక విహారీ కోనేటిలో అంతా కూడా లక్ష్మిని చంపాలని చూసింది ఎవరు అని చెప్పి వెతుకుతూ ఉంటాడు. ఇక విహారీ కోనేట్లో నుంచి బయటకు వచ్చి లక్ష్మి లోపలెవరు లేరు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక అప్పటికే సహస్ర కోనేట్లో నుంచి బయటకు ఎవరూ చూడకుండా వెళ్ళిపోతుంది. మరి నా నోటిని గట్టిగా మూసింది ఎవరై ఉంటారు, నన్ను చంపాలని ప్రయత్నం చేసింది ఎవరై ఉంటారు అని లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. బాబు, కోనేట్లో ఎవరు ఉండరు, అమ్మాయి పొరపడ్డట్టుంది. మీరు కోనేట్లో మునగటం పూర్తయింది కాబట్టి వెళ్ళి బట్టలు మార్చుకొని రండి, సంతాన లక్ష్మి వ్రతం మొదలు పెడదాము అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక కనక మహాలక్ష్మి విహారీ ఇద్దరు కూడా బట్టలు మార్చుకోవడానికి రూమ్లోకి వెళ్తారు. ఇక ఇందాకలు తప్పించుకున్నావు లక్ష్మి, ఇప్పుడు నా నుంచి నువ్వు తప్పించుకోలేవు అని సహస్ర మనసులో అనుకుని లక్ష్మి బట్టలు మార్చుకుంటూ ఉంటే డోర్ లాక్ చేసేస్తుంది. ఇక విహారీ రెడీ అయి బయటికి వస్తాడు. అల్లుడు గారు, అమ్మాయి ఎక్కడా అని ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. లక్ష్మి ఇంకా రాలేదా మామయ్య గారు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. రాలేదు అల్లుడు గారు అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. అదేంటి లక్ష్మి బట్టలు మార్చుకోవడానికి వెళ్ళి ఇంకా రాకపోవడం అని చెప్పి లక్ష్మి కోసం అంతా కూడా వెతుకుతూ ఉంటాడు. లక్ష్మి కనిపించకపోవడంతో విహారీ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అదే సమయానికి లక్ష్మి చీర కట్టుకొని బయటికి రావాలని చూస్తూ ఉంటే డోర్ లాక్ చేసి ఉంటుంది. ఇదేంటి, ఎవరు డోర్ లాక్ చేశారు, ఇప్పుడు నేను సంతాన లక్ష్మి వ్రతం ఎలా చేయగలను అని లక్ష్మి మనసులో అనుకొని డోర్ని గట్టిగా కొడుతూ ఉంటుంది. ఇక అప్పుడే అటుగా వెళ్తున్న పూజారి ఇదేంటి డోర్ ఎవరు కొడుతున్నారు, లోపల ఎవరో ఉన్నట్టున్నారు అని మనసులో అనుకుని డోర్ ఓపెన్ చేస్తాడు. ఎవరమ్మా నువ్వు, లోపల ఎందుకున్నావు అని చెప్పి పంతులు గారు అడుగుతూ ఉంటారు. ఎవరో నన్ను లోపల పెట్టి లాక్ చేశారు పంతులు గారు, డోర్ ఓపెన్ చేసినందుకు thanks అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇదంతా ఎవరో కావాలనే చేస్తున్నట్టు అనిపిస్తుంది అని లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక లక్ష్మి పరిగెత్తుకుంటూ విహారీ దగ్గరకు వస్తుంది. లక్ష్మి ఏమైంది, ఎక్కడికి వెళ్ళిపోయావు అని విహారీ అడుగుతూ ఉంటాడు. నేను చీర మార్చుకోవడానికి లోపలికి వెళ్ళినప్పుడు నన్ను ఎవరో లోపల లాక్ చేశారు విహారీ గారు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అసలు ఎవరు చేస్తున్నారు ఇదంతా అని విహారీ అంటూ ఉంటాడు. ఏమో అర్థం కావట్లేదు విహారీ గారు, ఈ విషయం అమ్మా నాన్నలకు తెలిస్తే కంగారు పడతారు, పదండి పూజ చేద్దాం అని చెప్పి లక్ష్మి అంటుంది. విహారీ లక్ష్మి ఇద్దరు కూడా పూజలో కూర్చుంటారు. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇక అప్పుడే యమున కూడా గుడికి వస్తుంది. యమున గుడికి వచ్చి గౌరికి ఫోన్ చేస్తుంది. ఎక్కడ ఉన్నారండి, నేను గుళ్ళోనే ఉన్నాను అని యమున చెప్తూ ఉంటుంది. ఏమండి, మండపానికి యువతల వైపు ఉన్నాము, మా అమ్మాయి అల్లుడు ఇద్దరు కూడా పూజ చేస్తున్నారు అని చెప్పి గౌరీ చెప్తూ ఉంటుంది. సరే ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి యమున పూజ జరిగే దగ్గరకు వెళ్తుంది. పీటల మీద కూర్చున్న విహారీ కనక మహాలక్ష్మిని చూడకుండా గౌరీ దగ్గరకు వెళ్ళి, గౌరీ గారు ఎంతసేపు అయిందండి పూజ మొదలయ్యి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడేనండి అని చెప్పి గౌరీ చెప్తూ ఉంటుంది. ఇదిగోనండి మా అల్లుడు గారు, మా అమ్మాయి కనక మహాలక్ష్మి అని చెప్పి గౌరీ యమునకు పరిచయం చేస్తుంది. ఇక దాంతో విహారీ కనక మహాలక్ష్మి షాకింగ్గా యమున వైపు చూస్తూ ఉంటే యమున కూడా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. ఏంటి వీళ్ళిద్దరూ మీ కూతురు అల్లుడునా అని చెప్పి యమున గౌరీని అడుగుతూ ఉంటుంది. అవునండి మా కూతురు అల్లుడు మీకేమైనా పరిచయమా అంతగా అడుగుతున్నారు అని చెప్పి గౌరీ అడుగుతూ ఉంటుంది. నాకు తెలియదండి, ఎప్పుడూ నేను చూడలేదు, ఇదే మొదటిసారి చూస్తున్నాను అని చెప్పి యమున అబద్ధం చెప్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.